అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కర్ణాటక మద్యం 5 మంది ప్రాణాలను బలిగొంది. బార్లపల్లి ఘటనలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా. ప్రజల కోసం పనిచేసే నాయకుడు జంగాల శివరాం జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న అభిమానులు. కుప్పం పలమనేరు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనంను ఆటో ఢీకొన్న ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. బార్లపల్లి ఘటనలో మృతి చెందిన బాధిత కుటుంబాలను పరామర్శించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ గ్రామస్తుల కోరిక మేరకు ఎంపీ మిథున్ రెడ్డి సహకారంతో త్వరలో స్పీడ్ బ్రేకర్లు వేయిస్తున్నట్లు హామీ ఇచ్చిన వైసీపీ నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి బెంగళూరు జాతీయ రహదారిపై ఆదివారం రాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు రైతులతో పాటు ముగ్గురు యువకులు మృతి చెందిన ఘటనలో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మదనపల్లి పట్టణం స్థానిక దేవతానగర్లో నివాసముంటున్న విక్రమ్ ఉద్యోగరీత్యా అమెరికాలో ఉంటూ వారం రోజుల క్రితం ఇండియాకు వచ్చి మదనపల్లిలోని తన మిత్రులకు మద్యం పార్టీ ఇచ్చేందుకు స్నేహితులు శ్రీనాథ్, తిలక్, హరీష్లతో కలిసి ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలోని రాయలపాడుకి మద్యం సేవించేందుకు వెళ్లి సాయంత్రం తిరుగు ప్రయాణంలో చీకలబైలు పంచాయతీ బార్లపల్లి వద్ద డైరీలో పాలు పోయడానికి వచ్చి ద్విచక్ర వాహనంలో రోడ్డు పక్కన ఉన్న ఇద్దరు రైతుల్ని తాము ప్రయాణిస్తున్న స్కార్పియో వాహనంతో ఢీకొనడంతో సంఘటనా స్థలంలోని ఇద్దరు రైతులు మృతి చెందారు.
స్కార్పియోలో ప్రయాణిస్తున్న యువకులు గ్రామస్తులు తమపై దాడి చేస్తారనే భయంతో మరింత వేగంగా మదనపల్లి వైపు వెళ్తూ బార్లపల్లి సమీపంలో రోడ్డు పక్కన ఆగి ఉన్న బోర్ లారీని ఎదురుగా ఢీకొన్న ప్రమాదంలో స్కార్పియోలో ప్రయాణిస్తున్న మరో ముగ్గురు స్నేహితులు విక్రమ్, శ్రీనాథ్, తిలక్లు మృతి చెందినట్లు స్థానికులు చెబుతున్నారు. ప్రమాదంలో మృతి చెందిన 5 మృతదేహాలకు సోమవారం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. మృతి చెందిన కుటుంబాలను పరామర్శించేందుకు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణానికి చేరుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా శవ పరీక్ష ఏర్పాట్లను పర్యవేక్షించారు. మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మద్యం నాసిరకంగా ఉందని, సమీప కర్ణాటక బార్డర్కు ఆదివారం స్నేహితులతో కలిసి వెళ్లిన 6 మంది యువకులు, నలుగురు యువకులు బాగా మద్యం సేవించి తిరుగు ప్రయాణంలో వేగంగా వాహనం నడుపుతూ బార్లపల్లి సమీపంలో రోడ్డు పక్కన ఉన్న ఇద్దరు రైతులను ఢీకొట్టిన ప్రమాదంలో ఇద్దరు రైతులు మృతి చెందారు. ప్రమాదానికి కారణమైన తమపై గ్రామస్తులు దాడి చేస్తారనే భయంతో మరింత వేగంగా వాహనం నడుపుతూ మదనపల్లి వైపు ముందుకెళ్లే క్రమంలో రోడ్డు పక్కన ఆపి ఉన్న బోరు లారీని ఢీకొట్టిన ఘటనలో ముగ్గురు యువకులు సంఘటనా స్థలంలోనే మృతి చెందడం, మరో ముగ్గురు తీవ్ర గాయాలతో బెంగళూరు, తిరుపతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, వయసుకు వచ్చిన యువకులు అర్ధాంతరంగా తనువు చాలించడంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు తీవ్ర మనోవేదనకు గురయ్యారని షాజహాన్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదానికి ఆంధ్ర మద్యమే కారణమని వైసీపీ ప్రభుత్వంపై షాజహాన్ బాషా మండిపడ్డారు. ఆంధ్ర కర్ణాటక బార్డర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయకపోవటం, మద్యం తాగిన వారిపైన కఠిన చర్యలు లేకపోవటం ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమేనని షాజహాన్ బాషా ఆరోపించారు.
మరొక్కసారి తమ నిర్ణయాలకు మార్చుకోవాలా? దాదాపు 5 మంది బలి కావడింది. ఒక మంచి నాణ్యతమైన మందు ఇక్కడ చాలా మంది జరుగుతున్నారు. దాంట్లో మందు సేవించకుండా వాళ్ళతో కలిసి వెళ్ళిన వాళ్ళు కూడా వెళ్ళకున్నాడు. నా తమ్ముడు, వాళ్ళ అబ్బాయి. చాలా బాధ. ప్రభుత్వాలు ఇది బాధ్యత తీసుకోవాలా? అచ్చి మనిషి పరిస్థితి ఏంగా ఉంది, డ్రైవింగ్ చేసే పరిస్థితిలో ఉన్నారా లేదా, ఏ విధంగా ఆరోగ్య పరిస్థితి అది కూడా చూడకుండా బార్డర్ చెక్ పోస్ట్ లో సరైన ఈరోజు మనకి ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్కి ముఖ్య కారణం వచ్చి కర్ణాటకలో దొరికే మంచి క్వాలిటీ మందు. చాలామంది ఆదివారాలు ఏం చేస్తున్నారంటే అక్కడ వెళ్తున్నారు, మద్యం సేవించి వస్తున్నారు. అక్కడ ఏమో కొన్ని జరిగే అనివార్య కారణాలు జరుగుతున్నాయి. దీనికి ఒకవేళ చెక్ పోస్ట్లో మనం నిలబెట్టి దానికి సరైన మనము నిర్ణయం తీసుకొని వాళ్ళకి చెక్ చేసి వాళ్ళకి చూసింటే ఈరోజు ఇంత దారుణం జరిగేది కాదు. ప్రతి ఒక్కరు ఎవరైతే చనిపోయారో వాళ్ళపైన చాలా గారు దాదాపు 100 కిలోలు ఉన్నారు. 5 ఎవరు కూడా పలకలే. గెలిచిన ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా వచ్చి చూడకుండా పోవడం చాలా బాధాకరం. ఒక వాస్తవం చెప్పాలంటే మనము రాజకీయ వ్యవస్థ బాధ్యత అనేది ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి. లేకుండా వచ్చినాము, చనిపోతే ఒక నిలబడినాము, ఆడితో కొంచెము వాళ్ళకి ఏదో ఇది అది కల్పించేసినాము, వాళ్ళ అంత్యక్రియలకి ఏదో డబ్బులు ఇవ్వాలి, అది పద్ధతి కాదు. మనం తీసుకునే నిర్ణయాలు అనేది చాలా జవాబుదారీతనంగా ఉండాలి. ఈరోజు ప్రభుత్వం పైన చాలా పెద్ద ఒత్తిడి ఉంది. ప్రభుత్వం సరైన స్వకాలంలో ఈ స్పిరిట్ లాంటి మందు ఇచ్చి ఇట్లా చేయడం మంచిది కాదు. మేము సూటిగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరికి 10-10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా తక్షణం ఈ రోజే ప్రభుత్వం ప్రకటించాలని కోరుతున్నాము.
మంచి బ్రాండ్ దొరుకుతాయి అది ఇది అనేసి వాళ్ళు వెళ్ళడం జరిగింది. తిరిగి వెనక్కి వస్తుండగా ఒక కొంచెం దూరం రాగానే అక్కడ దగ్గరలో ఉన్న రైతులకి యాక్సిడెంట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు స్పాట్లో వెళ్ళిపోయారు. ఇంకొంచెం దూరం రాగానే ఒక కార్ కాడ ఢీ కొట్టడం జరిగింది. ఆ దీంట్లో మొత్తం జనాలు స్ప్రెడ్డింగ్ రావడంతో ఎక్కువ స్పీడ్ రావడం వల్ల వాళ్ళు ఎదురుగా నిలబడిన లారీకి ఢీకొని మొత్తం అక్కడికక్కడ మరణించడం జరిగింది. అందులో ఒక ఇద్దరు ప్రాణ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఇందులో దీనికి కారణం అంతా ఏమంటే ఫ్రెండ్స్ జతలు అలా పార్టీలు కానీ వెళ్ళడం జరిగింది.
సమాజ సేవలో ముందుండే జంగాల శివరాం రాయల్ ప్రజలకు మరింత సేవ చేయాలని Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary పేర్కొన్నారు. జంగాల శివరాం జన్మదినాన్ని పురస్కరించుకుని మదనపల్లి పట్టణం శుభం ఫంక్షన్ హాల్ నందు జనసేన పార్టీ నాయకులు అడపా సురేంద్ర, తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాటకొండ మధుబాబు అభిమానుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాదెండ్ల విద్యాసాగర్, మధుబాబు, ఆర్జే వెంకటేష్, గంగారపు నవీన్ చౌదరి, రాష్ట్ర చేనేత అడప సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీ సనావుల్లా, మండలం అధ్యక్షులు గ్రానైట్ బాబు, నిమ్మనపల్లి అధ్యక్షులు ప్రదీప్ సింగ్, రామసముద్రం మండలం అధ్యక్షులు చంద్రశేఖర్, గడ్డం లక్ష్మీపతి, చంద్రశేఖర్, రాజారెడ్డి, మేకల చెరువు అర్జున, పురం నగేష్, ఫాజిల్, తోట కళ్యాణ్, గంగులప్ప, విజయ్ కుమార్, నాగవేణి, గండికోట లోకేష్ కుమార్, జనార్దన్, రేణుక, నిరంజన్, చరణ్, లోకేష్, జయ, సంతోష్, హితేష్, ఆర్వి కిషోర్, కిషోర్, పవన్, నిఖిల్, ఆదర్శ్, సాయి, ఉమేష్, రాఘవ, సీనా, లిఖిత్, శ్రీనివాసులు, చంద్రమోహన్, జయ, శివ, అగ్వేటి, శ్రీధర్, హర్ష తదితరులు పాల్గొన్నారు.
విధంగా పెళ్లి రోజు పుట్టినరోజు రావడము, రాత్రి 12 గంటల నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా నా హితులు, సన్నిహితులు, బంధువులు, ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్ అందరూ కూడా అన్ని రకాలు కూడా నాకు విషెస్ చెప్పడం జరిగింది. అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు అన్న రామదాస్ అన్న ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో ఇక్కడ అందరూ జనసైనికుల మధ్యలో ఘనంగా జరుపుకున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంకా 40 రోజుల్లో ఎన్నికలు వస్తాయి. ఇక్కడ నుంచినే మా ఎన్నికల సంగ్రామంలో మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రామదాస్ అన్న ఎలక్షన్స్ లో జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా చేసుకుని ఉమ్మడి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మేము అన్నకు సీట్ రావాలని దేవదేవుని కోరుకుంటూ వచ్చిన వెంటనే అన్నని ఎమ్మెల్యేగా చేసుకున్నాము. అందరి ముందర కూడా మేము విధంగా ప్రమాణం చేస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రంలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అనేసి కంకణం కట్టుకున్నారు. దానికి కూడా మేమందరూ నిబద్ధతగా ఉండి ఖచ్చితంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లో భాగం పంచుకొని తెలుగుదేశము జనసేన ప్రభుత్వం వచ్చేదానికి మేమందరూ కూడా ఇక్కడ కృషి చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై.
నా సోదరుడు జంగాల శివరాం గారు జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆయనది 51వ జన్మదినము మరియు 25వ వార్షికోత్సవ, వివాహ వార్షికోత్సవం. ఈ సందర్భంగా ఇక్కడ జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి సంతోషంగా శివరాం గారు కేక్ కట్ చేసి అందరినీ కూడా ఆనందపరచం చేశారు. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, ఆ అల్లా, జీసస్ ఆయనకి ఆయన శ్రీమతికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి వారి కుటుంబాలని చల్లగా చూడాల్సిందిగా, అట్లాగే జనసేన పార్టీ తరఫున మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరామన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన జనసేన పార్టీ ద్వారా. అదేవిధంగా ఇంతమంది జనసేన నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఇంత ఘనంగా శివరామన్న గారు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అలానే 25వ పెళ్లి రోజు వార్షికోత్సవం ఈ రోజు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఖచ్చితంగా ఈ ఎన్నికల సమయంలోనే ఇప్పుడే వాతావరణం కూడా ఉంది, ఎందుకంటే ఒక బలమైన నాయకుడు మదనపల్లిలో మాకు శివరామన్న. ఖచ్చితంగా ఈసారి రామదాస్.
మదనపల్లి గ్రామీణ మండలం పార్లపల్లి వద్ద స్కార్పియో వాహనం ఢీకొన్న ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబాల్ని సోమవారం ఉదయం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో municipal vice chairman Jinka Venkatachalapathi, market committee chairman Nivasula రెడ్డిలతో కలిసి వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ బాధిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు.
ఇన్సిడెంట్ మొత్తం టౌన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ ఇష్యూ చాలా వరకు ఇది అయింది. కానీ ఏమంటే ఉండేది చాలా కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అవి వల్ల ఇంక మీద మేము ప్రజలు అందరితో లోకల్ పబ్లిక్తో కూడా మాట్లాడాము. వాళ్ళు కోరుతున్నామంటే చెక్ పోస్ట్ కాడ డ్రంక్ అండ్ కేసెస్ ఎక్కువ వస్తుంది ఎంతగా చేసి ఒక మేము కూడా ఒక స్క్వాడ్ని ఆడ పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ను అరెస్ట్ చేయాలని చెప్పి, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ను ఫర్దర్ రాకుండా ఇది చేయాలని చెప్పి చాలా వరకు మేము దానికి ఫాలోఅప్ చేస్తాము. ప్లస్ అది కాక R&B road కూడా చాలా వరకు అక్కడక్కడ చాలా ఎక్కువగా వెహికల్స్, దానికి మాకు స్పీడ్ బ్రేకర్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా చెప్పి ఉన్నారు. దానికి కూడా మీద దృష్టి పెట్టుకున్నాము. ఇప్పుడు జరిగింది జరిగింది ఏం మనం మేము చేసేది ఏమన్నా చేయలేము. కానీ ఇది వచ్చిందో మన సీఎస్టీకి ఇప్పుడు మిథునన్న గారు అక్కడే ఇప్పుడు సీఎం మీటింగ్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా సీఎం గారి దృష్టి కూడా తీసుకొని పోతారు. ఆల్రెడీ సీఎం ఆఫీస్ దృష్టి కూడా మేము ఇష్యూ తీసుకొని పోయాము. ఎవ్రీ 15 నిమిషాలకు అర్ధ గంట ఒకసారి మన మిథునన్న గారు నిన్నటి నుండి జరిగిన ఆ దృష్టి వెంటనే కూడా మా సంస్థలు కానీ ఆర్చర్లు కానీ ఇంకా చెప్పదాన్ని కానీ ఇక్కడే ఉండేసి ఈ ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా అన్ని విధాలుగా సైజ్ చేసి ఇప్పుడు బాడీ కూడా పోస్ట్ మార్టం దగ్గర స్టార్ట్ చేపించాము. ఇన్క్వెస్ట్ రిపోర్ట్లు కూడా సీఏ గారికి చెప్పి కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేసి త్వరగా డీటెయిల్స్ కలెక్ట్ చేసి ఇవ్వమని చెప్పి కోరినాము. వాళ్ళు కూడా మనకు స్పందించినారు, ఫాస్ట్గా ఇచ్చినారు. ఇప్పుడు ఒక్కొక్క బాడీస్ కూడా డెలివరీ చేస్తూ ఉన్నాము ఒక్కొక్కరికి. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ విలేజెస్కి తీసుకుని పోయి ఫర్దర్ కార్యక్రమాలు చేయడానికి వీలు ఉంటుంది. ప్లస్ ఇంకోటి వచ్చింది, మనం మిథులతో కూడా మాట్లాడినాము. ఇప్పుడు దీనికి ఎక్స్గ్రేషియా ఏమి వల్ల వీళ్ళకు ఏమనేది కూడా దాని మీద సీఎం ఆఫీస్ దగ్గరికి ఆయన సీఎం గారితో అక్కడే మాట్లాడి కుప్పంలో ఎట్లా పర్యటన ఉండాలి.
సాయంకాలం దాదాపు 7, 7:30 ప్రాంతంలో మదనపల్లి మండలము బార్లపల్లి దగ్గర, చీకిలబయలు నుంచి బార్లపల్లి దగ్గర జరిగిన ఈ సంఘటన చాలా బాధాకర విషయం. మరి మన ఏరియాలో ఇంత పెద్ద యాక్సిడెంట్ ఈ విధంగా, అంటే యాక్సిడెంట్లు చాలా జరిగాయి, ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం మరి ఎప్పుడు కూడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు రాష్ట్ర మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, మంత్రి రామచంద్ర రెడ్డి గారి తరఫున, రాజంపేట పార్లమెంట్ సభ్యుడు యువ నాయకుడు మిథున్ రెడ్డి గారి తరఫున, అదేవిధంగా మదనపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నిసార్ అన్న తరఫున మేము ఈ కుటుంబాలకు.
కుప్పం పలమనేరు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. శాంతిపురం మండలం తుంసి వద్ద ప్రమాద ఘటన చోటు చేసుకుంది. సీఎం సభకు వచ్చి మద్యం సేవించి ద్విచక్ర వాహనం నడిపిన వాహన చోదకుడు. ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు. ప్రమాదంలో చిన్న పిల్లలకు కూడా గాయాలు. క్షతగాత్రుని ఆసుపత్రికి తరలించిన తోటి ప్రయాణికులు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ ప్రభుత్వం నాసిరకం మద్యం సేవించి రోగాల బారిన పడి దుర్మరణం పాలు కావడం, మరోవైపు మంచి మద్యం కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లి ప్రమాదాల్లో మృత్యువాత పడటం ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే అంటూ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మండిపడ్డారు. చీకలబైలు పంచాయతీ బార్లపల్లి వద్ద జరిగిన ప్రమాదం మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం జే బ్రాండ్ నాసిరకం మద్యం ఎన్నో కుటుంబాలను అనాథలుగా చేస్తున్నాయని ఆరోపించారు. ఆంధ్ర మద్యం సేవించిన వారు లివర్ వ్యాధులకు గురై మరణించడంపై జాతీయ సంస్థలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయని అన్నారు. బార్లపల్లి వద్ద జరిగిన ప్రమాదంలో 5 మంది మృత్యువాత పడటం ప్రభుత్వ హత్యలే అన్నారు. పాలు పోసి వస్తూ రోడ్డు పక్కన నిలబడి ఉన్న సుబ్రహ్మణ్యం, చంద్ర కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబానికి 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం మద్యం నిషేధం చేసి మాట నిలుపుకొని ఎన్నికలకు రావాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం పాలసీ నాసిరకమైనటువంటి మద్యాన్ని సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. ఈరోజు మదనపల్లిలో బార్లపల్లి దగ్గర, అంటే కర్ణాటక చెక్ పోస్ట్ బార్డర్ దగ్గర యాక్సిడెంట్ జరిగి 5 మంది మరణించారు. దీనికి కారణం ప్రభుత్వమే. ఎందుకంటే మదనపల్లి కర్ణాటక బార్డర్లో ఉంది. కర్ణాటకలో మంచి మద్యం అమ్ముతారు, ఆంధ్రప్రదేశ్లో నాసిరకం మద్యం అమ్ముతున్నారు. కాబట్టి చాలా మంది ప్రతిరోజు మదనపల్లి నుంచి కర్ణాటకకు రాయలపాడుకు వెళ్ళి అక్కడ మద్యం సేవిస్తూ ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ మద్యం సక్రమంగా లేదని కారణంతో ప్రతినిత్యము కర్ణాటక బార్డర్కి పోయి మద్యం సేవిస్తూ వస్తుంటారు. ఈ సేవిస్తూ వచ్చే క్రమంలోనే యాక్సిడెంట్ జరిగింది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో పూర్తి నాసిరకమైన మద్యం సరఫరా చేస్తూ ప్రజలు వేల మంది చనిపోతున్నారు. ముఖ్యంగా కాలేయం దెబ్బతింటా ఉంది, మరణాలు రేటు ఎక్కువగా ఉందని చెప్పి అనేక నివేదికలు తెలుపుతున్నాయి. అయినా ఈ జగన్మోహన్ రెడ్డికి ఆదాయం కావాలా, పేద ప్రజల రక్తం తాగుతున్నాడు. ఈరోజు
తాడేపల్లిగూడెం బహిరంగ సభను విజయవంతం చేయండి. జనసేన టీడీపీ ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించే బహిరంగ సభకు పెద్ద సంఖ్యలో జన సైనికులు తరలిరండి. రాయలసీమలో అత్యంత ప్రఖ్యాతిగాంచిన తిన్న సముద్రం నల్లవీర గంగాభవాని జాతర సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు, జనసేన కుటుంబ సభ్యులకు అమ్మవారి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
28వ తేదీన తాడేపల్లిగూడెంలో జరిగే జనసేన టీడీపీ ఉమ్మడి పార్టీల బహిరంగ సభకు మదనపల్లి జనసేన కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయాల్సిందిగా జనసేన పార్టీ నేత శ్రీరామ రామాంజనేయులు పిలుపునిచ్చారు. మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు బర్మా వీధిలో ఉండే మదనపల్లి జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుండి తాడేపల్లిగూడెం బహిరంగ సభకు వాహనాలు బయలుదేరుతాయని జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు సదావకాశాన్ని ఉపయోగించుకుని మదనపల్లి నుంచి పెద్ద సంఖ్యలో బహిరంగ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నట్లు రామాంజనేయులు ప్రకటించారు.
28వ తేదీ బుధవారం రోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి నియోజకవర్గంలోని పత్తిపాడు గ్రామంలో జనసేన మరియు తెలుగుదేశం భారీగా నిర్వహించిన తలపెట్టినటువంటి రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తలపెట్టిన భారీ బహిరంగ సభకు మదనపల్లె నియోజకవర్గం నుంచి జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు మరియు అలాగే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భారీగా విచ్చేసి సభను విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మరియు ఈ సభకు విచ్చేయ వారికి ఈ నెల 27వ తేదీ మంగళవారం 1 గంటకు బర్మా వీధిలోని జనసేన పార్టీ ఆఫీసు నుండి ప్రయాణ సౌకర్యము, రవాణా సౌకర్యం కల్పించబడును. తప్పకుండా అందరూ ఇచ్చేసి బయలుదేరి సభను విజయవంతం చేయవలసిందిగా మదనపల్లి జనసేన పార్టీ తరఫున ప్రార్థిస్తున్నాం. ఇట్లు మీ రామాంజనేయులు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.